ఇవాళ ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి రైతు రుణమాఫీ నిర్ణయం ఉందో దానికి పాలకుర్తి నియోజకవర్గ రైతన్నల పక్షాన శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, అలాగే పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి రైతుల పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా రైతుల పక్షపా పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే, రైతుల క్షేమం కోరేవారు ఎవరైనా ఉన్నారంటే, రైతుల బాగు కోరేవారు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఏదైతే ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీ ప్రకారం ఇవాళ రైతన్న కళ్ళలో ఆనందం చూడడం కోసం, వారి ఇండ్లలో పండగ వాతావరణం చూడడం కోసం ఇవాళ రైతన్నల రుణమాఫీని చేయడం నిజంగా హర్షణీయం. ఇవాళ రైతన్నలు వారు గతంలో తీసుకున్నటువంటి ఏదైతే పంట రుణాలు ఉందో, గతంలో వరంగల్ వేదికగా శ్రీ రాహుల్ గాంధీ గారు ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన వెంటనే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు వరంగల్ వేదికగా హామీ ఇవ్వడం జరిగిందో, దాని ప్రకారం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ తెలంగాణ రైతన్నలకు ఆ మాటను నిలబెట్టుకొని రుణమాఫీ చేయడం జరిగింది. గతంలో ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో పది సంవత్సరాలు తెలంగాణ రైతులతో రుణమాఫీ చేస్తా అని చెప్పి వారి జీవితాలతో చెలగాటమాడడం జరిగింది. ఆ బక్వాస్ మాటలు కేసీఆర్ది, ఆ బక్వాస్ మాటలు చెప్పి చెప్పి రైతు రుణమాఫీ కాదు కదా, వడ్డీ కూడా చేయని పరిస్థితి. కానీ ఇవాళ రెండు లక్షల వరకు ఏ రైతు తీసుకున్నారో రుణం, ఆ రుణాన్ని ఇవాళ మాఫీ చేస్తుందంటే అది కాంగ్రెస్ పార్టీ ఘనత. గతంలో వైఎస్ఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయాన్ని తీసుకొని రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మరోసారి నిరూపితమైందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఇన్ఛార్జి వర్యులు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి పాలకుర్తి నియోజకవర్గ రైతన్నల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు హృదయపూర్వకంగా తెలియజేస్తూ నమస్కారం.